మనిషి అనేవాడు ఉంటే వాడికి ఒక అమ్మ ఉంటుంది కదా. అలాగే హిందువుగా పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి ఒక అమ్మ లాంటి సంస్థ అది విశ్వ హిందూ పరిషత్. ఈ విశ్వ హిందూ పరిషత్కి అమ్మ ఇంకొకటి ఉంది, అది మీరందరూ వినుంటారు, ఆర్ఎస్ఎస్ అంటారు. ఆర్ఎస్ఎస్ అనగానే చాలా మంది ఒక పార్టీ అనో ఇంకేదో అని అనుకోకండి. ఈ రోజు నుండి మనకు ప్రధానమైనటువంటి మనకు అనుబంధమైనటువంటి ఒక సంస్థ ఆర్ఎస్ఎస్. ఈ తర్వాత ఎక్కడైనా సరే మేము సంఘ అనగానే మీ అందరూ కూడా చేతులెత్తి మొక్కకపోయినా వారికి సహకారం అందించండి. ఎక్కడున్నా ఏ రకంగా అయినా తన్ ధన్ మన్ అంటే మాట సహాయమైనా ఆ సందులోకి వచ్చినప్పుడు చేయండి. ఇక అది ఆ సంస్థ ఎప్పుడు మొదలైందంటే స్వాతంత్రానికి ముందు మొదలైంది. ఈ సంవత్సరంలో 100 సంవత్సరాలు వచ్చేటువంటి శతాబ్ది ఉత్సవాలు చేసుకునేటువంటి సమయం. ఇక దానికి కూడా మనకు దుర్మార్గులు దుష్టులు ఎక్కడ దేవతలు ఉంటారో అక్కడ రాక్షసులు ఉంటారు కాబట్టి ఆ రాక్షసుల పాలనలు అప్పుడప్పుడు వస్తుంటాయి కాబట్టి అలాంటప్పుడు ఈ సంస్థని కొద్దిగా ఏదేదో మీరు దుర్మార్గం చేశారు, గాంధీ లాంటి వాడికి ఏదో అయింది అని వాళ్ళని పక్కన పెట్టారు. అలా పక్కన పెట్టినప్పుడు మన ధార్మిక కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, హిందువుల పండుగలు కానీ, హిందువుల సంస్కృతి కానీ, హిందువుల సంస్కారం కానీ, మాతృత్వం కానీ, మన గృహ సంపర్కం కానీ, ఇంటిలో ఉండేటువంటి ఒక హిందువుగా ఉన్నటువంటి మనకు మన ఇల్లు ఎలా ఉండాలి, వాకిలు ఎలా ఉండాలి, ఇవన్నీ పూర్తిగా తెలియాలి. నాకు తెలిసి ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఇవన్నీ బాగా తెలుసు. కానీ చాలా వరకు మనం చూస్తున్నటువంటి ఈ ప్రపంచీకరణ, నవనాగరీకరణలో మనం కుటుంబాన్ని, కుటుంబ వ్యవస్థను మర్చిపోయాం. ఇంట్లో ఏం బట్టలు కట్టుకోవాలో మర్చిపోయాం, బొట్టెట్లు పెట్టుకోవాలో మర్చిపోయాం, స్నానం ఎప్పుడు చేయాలో తెలియదు. మనం తోచినప్పుడు స్నానం చేసి తోచినప్పుడు పూజ చేయకుండా మన ధార్మిక తత్వంలో మనం వెళ్ళేటప్పుడు మన భారతీయుల కుటుంబ వ్యవస్థ ఎట్లా ఉండాలో అట్లా ఉండాలి. అది విచ్ఛిన్నం కాకుండా ఉండాలి. వాడు కూడా మనల్ని వెలివేసినట్టు చేశాడు అనేటువంటి ఉద్దేశంతో స్వామీజీలందరూ కలిసి ఒక చక్కటి సంస్థను స్థాపించారు. అదే విశ్వ హిందూ పరిషత్. ఆ విశ్వ హిందూ పరిషత్ కూడా ప్రారంభమై మన భారతీయులకు బాగా ముఖ్యమైనటువంటి సంవత్సరం 60 సంవత్సరాల పుట్టినరోజు చేసుకుంటాం కదా షష్ట్యబ్ది. అలాంటి షష్ట్యబ్ది ఇప్పుడు రాబోతుంది. వచ్చేటువంటి కృష్ణాష్టమి రోజు మనం షష్ట్యబ్ది ఉత్సవం చేసుకుంటాం. అందుకే మీ అందరికీ ఇవన్నీ చెప్తున్నాం. మీరు షష్ట్యబ్ది వల్ల ఒక్కొక్కరు మళ్ళీ 40-40 మందిని కూర్చోబెట్టి చక్కగా మన భారతీయ సంస్కృతిని చెప్పాలి. ఇక మరి ఆ విశ్వ హిందూ పరిషత్ ఏం చేస్తుంది అంటే మనకు కావాల్సిన, ఇందాక పెద్దలు చెప్పారు, అలాంటి కార్యక్రమాలన్నీ చేస్తూ ఒక్కరితో కాదు కాబట్టి మనము అన్ని పనులు అమ్మే చేస్తుందా, నాన్న చేయాలి, తమ్ముడు చేయాలి, చెల్లి చేయాలి, ఇది అందరు చేయాలి కదా. అలాగే మనకు ఆయాములు చాలా ఉన్నాయి ఇందులో. అందులో seva prakalpa అనేటువంటి దీంట్లో భాగంగా మనం karnya sinduలో అనేక రకాలైనటువంటి, అంటే ఎవరైతే నిరాశ్రిత విద్యార్థులు ఉన్నారో, అంటే అమ్మా నాన్న లేని పిల్లల్ని తీసుకొచ్చి మనం ఇక్కడ చక్కగా పెంచుతున్నాం, విద్యా బుద్ధులన్నీ నేర్పిస్తున్నాం. చక్కగా ఇందాక పిల్లల్ని చూశారు, వాడికి ప్రార్థన చేయడం వచ్చు, అలాగే కర్ర తిప్పడం కూడా వస్తుంది. అన్ని అవసరానుకూలంగా మనం ఎలా ఉండాలి కట్టర్గా అంటే వాడికి అన్నీ తెలిసే విధంగా ఇటు వినయం, విద్య, సంస్కారం, సంస్కృతి అన్నీ ఒక్కచోట కలబోసి వాడికి ఉగ్గుపాలలాగా అందించేటువంటి అమ్మఒడి ఈ karnya sindu. కాబట్టి ఇలాంటి దాంట్లో మీరందరికీ ఎందుకు, మరి మేము ఇంకో 10 మంది పిల్లల్ని తెచ్చుకొని ఇంకొకటి పెట్టుకొని మేము నేర్పించవచ్చు కదా, ఎందుకు మీకే చెప్తున్నాం అంటే మీరందరూ మాతృమూర్తులు. అమ్మ చెప్పింది ఇంకెవ్వరు చెప్పలేరు, అమ్మ ఒడిలో నేర్చుకునేటువంటిది ఇంకెవ్వరు నేర్చుకోరు. మరి మాతృమూర్తులు అయితే పిలిచి మిమ్మల్ని ఏదో సేవలో వినియోగించుకోవాలి కదా, మీకందరికీ ఫ్రీగా tailoring నేర్పిస్తామని ఎందుకు అనుకోవాలి వీళ్ళు? ఎందుకు అనుకోవాలి అంటే మీ అందరూ కూడా ఇప్పుడు మీ మీద మీ కాళ్ళ మీద మీరు నిలబడితే మీకు ఒక ధైర్యం వస్తుంది, స్థైర్యం వస్తుంది. అంతేకాదు కుట్టు అంటే మామూలు అనుకుంటున్నారేమో, మనకు 64 కళలు ఉన్నాయి, ఆ కళలలో కుట్టు కూడా ఒకటే. పూర్వపు రోజుల్లో అయితే ముసలమ్మ అప్పుడు 90 ఏళ్ళైనా కళ్ళజోడు వచ్చేది కాబట్టి చేతితో అన్న కుట్టు కుట్టుకునేది, ఆమె రైక ఆమె కుట్టుకునేది. ఆమె ఇప్పుడు చెప్పే బ్లౌజ్ అయినా ఇంకా రకరకాలు ఇప్పుడున్న పేర్లన్నీ ఇందాక వారు చెప్పారు, బుటెక్, మీరు కూడా ఫ్యాషన్ డిజైనింగ్, ఇవన్నీ కొత్త పేర్లమ్మా. పాత పేర్లలో పోతే మీ అమ్మమ్మను నాయనమ్మను అడగండి, మేము బాగా కషీదలు ఉన్నటువంటి జాకెట్లు బోర్డు వేసుకున్నాం అంటదా కదా అడగండి. మీరు ఇంటికి పోయినాక నాయనమ్మ చక్కగా చేతితో కుట్టుకొని రకరకాలైన కుట్లు. ఎందుకంటే మనకి ఈ జాకెట్ మీద ఎంత భ్రమ ఉంటుంది అంటే జనక మహారాజు కూతురు మరి జానకీదేవి ఆ మాంసపు తోలు దానికి భ్రమిసింది. ఇది మనము రామాయణంలో లేకపోయినా మన జానపద రామాయణులందరూ కూడా చెప్పుకున్నారు. నాకు ఆ జింక తోలు కావాలి, నేనేదో కుట్టుకుంటాను బ్లౌజు అని అడిగిందంట, నేను జాకెట్ కుట్టించుకుంటాను అని. అంటే స్త్రీలకు తమ యొక్క ఆహార్యం మీద ఎంత ఇష్టం ఉంటుందో చెప్పక చెప్పినటువంటి విషయం. సీతమ్మ కూడా అట్లా కొట్టుకోవాలనిపించింది అంటే మనకు బ్లౌజ్ బాగుండాలని మనందరికీ. నేటి కాలంలో అయితే మనందరికీ కూడా కుట్టుకునేటువంటి విధానం ఓపిక వస్తుంది, సమయం వస్తుంది, ఒక మంచి నైపుణ్యం కలుగుతుంది, జీవనోపాధి కలుగుతుంది. ఇన్ని కూడా మీరు నేర్చుకోవడానికి మంచి అవకాశం. వారంలో 7 రోజులలో 6 రోజులు ఇచ్చి ఒక్కరోజు మాత్రమే మాకు కేటాయించండి అన్నారు. అది ఇష్టం లేకుండా కాకుండా ఇష్టంతో మీరు రావాలి. ఈ కుట్టంతా ఒక ఎత్తు అయితే మీరు వచ్చే ఆ ఒక్క రోజు ఒక ఉపయోగకరమైనటువంటి, కేవలం మాకేదో ఉపయోగపడుతుందని కాదు, మీకు మీ జీవితానికి. మనం ఎంతసేపు నేను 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 అనుకుంటే చిన్న బొజ్జ శ్రీరామ రక్ష, నాకేం వస్తుంది, చచ్చిపోయిన రోజు ఇంకా ఏడ్చే బిడ్డడో కొడుకుడో కూడా చక్కగా ఏడవాడు వాడు. ఎందుకంటే వాడికి ఇచ్చిన ఆస్తిని పెట్టో అప్పులను పెట్టేవాడు ఏడుపు ఉంటుంది దరిద్రం లోకంలో. కాబట్టి నేను నేను కాదు, నువ్వు 10 మందికి ఏం చేసావు అన్న దాన్ని బట్టే మన జీవితం ఉంటుంది. ఇక ముఖ్యంగా స్త్రీమూర్తులు, ఎందుకంటే టైలర్స్ ఇవాళ రేపు టైలర్ షాప్ చూస్తే అందరు మగవాళ్ళే కదా కుట్టేది, మరి ఆడవాళ్ళనే ఎందుకు పిలుచుకున్నాము అంటే అమ్మకు మించినటువంటి ఓపిక మంతురాలు ఎవరు లేరు. అందుకే భూమాతతో పోల్చినటువంటి మన సీతమ్మకు సమానమైనటువంటి వాళ్ళు మనందరం. కాబట్టి ఇక్కడ మేము చెప్తారు, ఏం చెప్తారమ్మా అంటే, అమ్మ మీరు ఇలాగే నిండుగా ఆహార్యం ఎప్పుడు చూసినా నిండుగా బట్టలు కట్టుకొని ఉండండి అని చెప్తారు. కొంతమంది కోపం రావచ్చు. స్లీవ్లెస్ బ్లౌజులు అందరూ కుట్టిస్తుంటే మేము మన నిండైన బ్లౌజులు కుడితే మా దగ్గర పోతాయో పోవో అనుకోకండి. మనకున్న కొత్తదనం మనకుంటుంది. ఆ నిండుగా ఉన్న బ్లౌజులకు ఈ ఇంపైనటువంటి కుట్లు ఏమైనా కుడితే అంతకంటే ఇంపుగా పోవచ్చు. ఆ టెక్నిక్ ఏదో నేర్చుకోండి ఫ్యాషన్ డిజైన్లో, అంతే తప్ప స్లీవ్లెస్లో ఇవి మాత్రం నేర్చుకోకండి. లంబాడి బ్లౌజులు అస్సలు నేర్చుకోకండి. ఆ వెనుకంత పెద్ద కణాలు పెట్టేటివి కుట్టకండి అమ్మా. మన దగ్గర నేర్చుకునే వాళ్ళందరూ కూడా నిండైన బట్టలు కుడతారు. ఇక్కడ ఏదో ఇంజక్షన్ ఇప్పించుకోవడానికి కావాల్సినట్టు రంధ్రం పెట్టి ఇంకేదో చచ్చినా కుట్టకండి. వాడికి ఏదో రోగం వచ్చినట్టు హాస్పిటల్ పోయినట్టు ఆ ఇంజక్షన్ బ్లౌజులు ఎందుకమ్మా మనకి? ఎక్కడెక్కడ కనపడకూడదో అక్కడెక్కడ కనపడితేనే అందం అనుకునేటువంటి దరిద్రులకు కాదు. కుట్టంటే ఇలా కూడా ఉంటుంది. ఇంత సంప్రదాయంగా వేసుకుంటే పోయే వాళ్ళు చేతులెత్తి నమస్కరించేలాగా మన ఆహార్యం ఉంది అని చెప్పేలాగా కుట్టండి. అందుకని మిమ్మల్ని పిలిచారు. మగవాడికి ఏం తెలుస్తుందమ్మా, వాడికి ఏం తెలియదు. అందుకనే ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ క్షమించాలి, ఈ కుట్టు విషయంలో తెలియదని చెప్తున్నాను. కాబట్టి మనకి మన విలువలు మన వలువల గురించి బాగా తెలుసు కాబట్టి ఈ వలువల్ని విలువలతో ఉండేలాగా ఎలా కూర్చాలో తెలుసుకున్నటువంటి అమ్మలు కాబట్టి మీకే ఈ విషయాన్ని నేను చెప్తున్నాను. కాబట్టి మీరు నేర్చుకుంటారు. ఈ నేర్చుకునేటప్పుడు మనం ఇంకా కొన్ని విషయాలు నేర్చుకోవాలి. ఇప్పుడు ఏదో నేను సంపాదిస్తున్నాను, అయిపోయింది అయిపోయింది. తర్వాత నీ తరానికి నువ్వేదో పనికొస్తున్నావు, మీ ఆయన ఆయన జాబ్ మీద పోతున్నాడు, తర్వాత నువ్వు మంచిగా నేర్చుకుని షాప్ పెడతావు, నీ పనిలో నువ్వు ఉంటావు. ఇంట్లో ఉన్న బిడ్డకు అందించాల్సినటువంటి సంస్కారాలు ఎవరు అందించాలి? అమ్మే అందించాలి. మనం చెప్పకపోతే ఏమవుతుంది? రోజుని పొద్దులేసి పూజ చేసుకుని దండం పెట్టుకున్న వాడేదో చదువుకు పోతున్నాడంటే చదువుకు పోయేవాడు ఆ చదువుల బడిలో సంస్కారాలు మర్చిపోయింది ఈరోజు. కాబట్టి ఆ చదువుతో పాటు సంస్కారం ఉండాలంటే అమ్మ బడి చాలా ముఖ్యం. కాబట్టి పొద్దున్న లేస్తే మన పనులన్నీ ఇక్కడ మీరు ఈ 4 నెలల్లో, అందుకే మిమ్మల్ని 40 మంది ఎందుకు ఎంచుకున్నారు తెలుసా? మనకి మండలం అంటే చాలా విలువైనటువంటిది భారతీయ సంస్కృతిలో. ఈ 40 అనేటువంటి సంఖ్య చాలా విశిష్టమైనది. అందుకే 4 నెలల కాలంలో మీరు నేర్చుకునేటువంటి వారానికి ఒక రోజు నేర్చుకునే సంస్కారాలు మన ఇంట్లో, మన బిడ్డల మీద, మన ఇంటి చుట్టుపక్కల మీద, నేను నేను అన్నటువంటి నేను మనంగా సంఘంలోకి సమాజంలోకి వెళుతూనే అలాగా ఈ విశ్వమంతా నాదే, ఇందులో ఉన్న ప్రతివాడు నావాడే, సర్వే జనా సుఖినో భవంతు అని మన పెద్దలు ఊరికే చెప్పలేదు. అందరూ సుఖంగా ఉండాలి, ఆ సుఖంగా ఉన్న వాళ్ళలో నేను ఉండాలి అని ఆశించేటువంటి తత్వం మనకు మాత్రమే ఉంటుంది. ఎందుకంటే అమ్మ కోపిక ఎక్కువ, బిడ్డలు ఏడ్చినా బిడ్డలు ఇంకేమి చేసినా అన్నీ కూడా కొద్దిగా ఓపికగా అన్ని పనులను పూర్తి చేసుకుని వాళ్ళకి సక్రమమైనటువంటి సంస్కారాన్ని నేర్పించగలుగుతుంది అమ్మ. కాబట్టి ఆ కోరికతోనే మేము వారానికి ఒక్క రోజు పెట్టేటువంటి వారసత్వ సంపద. ఇక్కడ మాత్రం ఈ ఒక్కటి మాత్రం ఇష్టంగా రండమ్మా, ఈ మిగతా 7 రోజుల్లో అవే వచ్చేస్తాయి. ఎందుకంటే పైన ఉన్న శ్రీరాముడు మనల్ని ఎప్పుడు దీవిస్తుంటాడు అనమాట. ఎందుకంటే ఆయన వారసత్వ సంపద కోసమే కదా 500 సంవత్సరాలు పోరాడి ఈ రోజు దివ్యమైన భవ్యమైనటువంటి రామ మందిరం వస్తుందని. మీ అందరికీ అక్షతలు వచ్చాయా కదా? అందరికీ ఇంటింటికి అక్షతలు చేర్చాలంటే మామూలు మాట. ఇది ఆ సంఘం, ఆ విశ్వ హిందూ పరిషత్ అంటే ఏంటో మీరు ఒక్కసారి ఒక్క విషయంలోనే తెలిసిపోతుంది. ఇంటింటికి, వాడవాడికి, వీధి వీధికి, ఎక్కడైతే సంచార జాతులు ఉన్నారో అక్కడికి కూడా మన అక్షతలు చేరాయి. రాముడి అక్షతలు ఇంటికి వచ్చిన తర్వాత మనం భద్రంగా తరతరాలు దాచుకోవాలనుకున్నాం కదా, తెలుసు కదా ఆ విషయం. ఆ తరతరాలు మనం పెట్టుకొని మళ్ళీ మళ్ళీ హెచ్చు చేసుకునేటప్పుడు ఈ అక్షతలు మన ఇంట్లో ఉన్నంతకాలం మీరంతా కూడా సంస్కారంగా ఉంటారు అని మనము మన యొక్క ఆ సంస్కార వారధిని ముందుకు తోయడం కోసం చేసే పని కదా. ఇప్పుడు కూడా మనం హిందువుగా పుట్టినవాడు సగం మంది హిందువులుగా లేరమ్మా. ఎందుకు లేము అంటే మేము హిందువులమే కానీ పండుగ వచ్చినప్పుడు పూజ చేసుకుంటాం, ప్రతిరోజు పనికి వెళ్తాం. మేము హిందువులమే కానీ పక్కింటి వాళ్ళు అంత ఫ్యాషన్గా ఉంటే నేనెందుకు పూర్తిగా జడలు దగ్గరకు వేసి ముడివేసి వేయాలి అనేసి ఇరబోసుకునే ఉంటాం. ఎందుకమ్మా పక్కింటి వాళ్ళు చాలా ఫ్యాషన్ మోడర్న్గా ఉన్నారు కాబట్టి నేనెందుకు ఇంట్లో చీర కట్టుకోవాలి, 24 గంటలు నైటీలే వేసుకుంటాం. నైటీలు వేసుకొని పని వచ్చినప్పుడు ఏం చేయాలంటే బయటికి పోయినప్పుడు ఒక మాసిపోయిన తువాల కూడా మెడ మీద వేసుకుంటాం. ఇది కాదు, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా మళ్ళీ ఈ 4 నెలల కార్యక్రమం పూర్తయి మనం వెళ్ళేసరికి మన ఇంట్లో మనం ఎలా ఉండాలి, మన పిల్లలు ఎలాంటి బట్టలు వేసుకోవాలి, మనం పండుగను చేసుకునేటప్పుడు ప్రతి పండుగలో ఉన్నటువంటి ప్రత్యేకత మీకు అప్పుడు వచ్చినప్పుడు చెప్తారు అందరూ, అమ్మా రేపు మనకి ఈ పండుగ రాబోతుంది, రేపు 22వ తారీఖు మనకు గొప్ప పండుగ, ప్రపంచంలోనే పెద్ద పండుగ అయినటువంటి పండుగ వస్తుంది. ఆ రోజు రాముల వారు మనం అక్కడ ప్రతిష్ఠ చేసుకుంటున్నాం. అంతకు ముందుగాను ఆహ్వానం కోసం 9 గంటల నుండి 11 గంటల వరకు రకరకాల కార్యాలు చేయాలి. తర్వాత విగ్రహ ప్రతిష్టను చూసుకోవాలి, తర్వాత అక్షతలు వేసుకోవాలి, సాయంత్రం దీపాలు వెలిగించాలి. ఇలా ఎలా చెప్తున్నామో అలాగే తర్వాత వచ్చేటువంటి శివరాత్రికి ఏం చేయాలి, ఉగాదికి ఏం చేయాలి, అలాగే చేసేలాగా మీకు చెప్తాను. అలాగే మన పిల్లల్ని ఈ సంస్కారం చెప్పేటప్పుడు, అరే నాన్న నీకు రేపు పరీక్ష ఉంది, నువ్వు చదువుకోబేట, అందులో కలిపేసి ఆ గదిలో మూసేస్తాను, జైల్లో వేసినట్టని చేయకండి. మీరెవరు చెయ్యరు నాకు అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తే, కానీ చాలా మంది అట్లా చేస్తున్నారు. వాళ్ళకి మీరు చెప్పాలి, మనం చెప్పాలి అంటే కొంత సమయం ఇవ్వాలి. ఈ tailoring ఎందుకు తెచ్చుకున్నారో తెలుసా? మీరు నేర్చుకున్న తర్వాత మీరు టైలర్ షాప్ పెట్టినా ఇంట్లో కుట్టిన 10 మంది మీ దగ్గరకు వస్తారు కదా, వచ్చినోడికల్లా చెప్పండి, ఎందుకమ్మా మొండి చేతులతో ఉంటారు, రెండు గాజులు వేసుకోండి అని చెప్పండి. ఎందుకమ్మా బొట్టు లేకుండా ఊరికే ఆ స్టిక్కర్లు, రంగురంగుల స్టిక్కర్లు మ్యాచింగ్ పెట్టినారు, మీరు బొట్టు పెట్టుకోండి అని చెప్పండి. వచ్చిన వాళ్ళకి ఈరోజు 24 గంటలకు ఉండకండి అమ్మా అని చెప్పండి. వచ్చిన వాళ్ళకి ఆ నైటీలు నైట్లోనే వేసుకోండి అమ్మా, పగలంతా వేసుకోండి, వేసుకోకండి అని చెప్పండి. ఇవన్నీ చెప్పాలి. వీటితో పాటు 24 గంటలు పైసలు ఇచ్చి ఆ అగ్గినో సగ్గినో ఏదో స్విగ్గీలు తెప్పించుకొని ఉంటారు కదా, వాళ్ళకు కూడా చెప్పండి. నేనైతే పొద్దున్నే ఇంట్లో ఇంత వంట చేసి వస్తున్నానమ్మా, ఏముంది 10 నిమిషాలని. ఇవన్నీ మీరు చెప్పాలి అంటే మీకు మాధ్యమం మీరు పెట్టుకున్న మిషను. ఈ మిషన్ దగ్గరకు వచ్చే అందరూ మన ఆత్మీయులే, అందరూ బంధువులే. మీరు ఇక్కడ ఈ 4 నెలల్లో నేర్చుకున్న ప్రతి పండగ విషయం, అసలు హిందూ కుటుంబం అంటే ఎట్లా ఉండాలి ఇది తెలియాలి మనకు. తెలిస్తే నేను రంగులు వేసి 4 రోజులకు ఒకసారి వేసేసిన ఇక అయిపోయింది, ఆ ప్లాస్టిక్ స్టిక్కర్లు అతకబెట్టినా అనకుండా ప్రతినిత్యము, లేకపోతే పండగ పూట శుక్రవారం కడపను కాస్త పసుపు పూసి కడగండి, ఇంటి ముందర ముగ్గేయండి, ఆ పిచ్చి రంగులు తెచ్చి అస్సలు చల్లకండి, ఆ కెమికల్స్ చల్లితే ఇంకా వచ్చే రోగాలు కొత్త రోగాలు వస్తాయి, దొరికితే ఆవు పేడతో చల్లండి, లేకపోతే ఉట్టి నీళ్లు చల్లండి అని మీరు చెప్పండి. మీరు చెప్పడం కోసమే ఇదంతా. నేను ఇక్కడ మిషన్ కుట్టడానికి నేనేం నేర్పించడానికి, నాకు కొద్దిగా వచ్చులే మిషన్, కానీ మిషన్ నేర్పించడానికి నేనేం చెప్పడానికి రాలేదు. ఇక్కడ మన అసలు ఉద్దేశం ఏముంది, ఈ మిషన్ని మిషగా పెట్టుకొని మేము అనుకున్నటువంటి సదుద్దేశం ఒకటి ఉంది. ఆ సదుద్దేశం సకారాత్మకంగా జరగాలంటే మీ అందరూ కూడా అందులో ఒక చిన్న ఉడతలాగా మన ప్రయత్నం మనం చేస్తే ఆ రోజు రాముల వారు లంకకు పోయి రాక్షస సంహారం చేయాలంటే కట్టిన వారధి మామూలుగా ఎందుకయింది, అందరం తలా ఓ చేస్తే. కాబట్టి మనందరం కూడా అలాంటి ఒక సేవా కార్యక్రమం చేయడం కోసం ఈ సేవా ప్రకల్పలో సంబంధితమైనటువంటి karnya sinduలో మనందరం ఈ రోజు కలిసాం. ఈ రోజు మొదలై 40 రోజుల వరకు జరిగేటువంటి ఈ కార్యక్రమంలో ప్రతినిత్యం కూడా మనం ఒక దివ్య కార్యం కోసమే వెళ్తాం. నేను నేర్చుకోవడానికి కాదు, ఇది ఒక యజ్ఞం. 40 రోజుల ఈ యజ్ఞంలో నేను నేర్చుకునేటువంటి నా చిన్న భోజనం సరిపోయేటువంటిది 6 రోజులు పక్కకు పెడదాం. ఒక్క రోజు అది ముఖ్యమైనటువంటి రోజు. నేను నా ఇల్లు ఎలా ఉంచాను, నా ఇంట్లో తులసి మొక్క ఉందా, నా ఇంటి గడప నేను కడుగుతున్నానా, నా ఇంటికి రోజు ముగ్గులు వేస్తున్నానా, నా దేవుడి దగ్గర ప్రతినిత్యం దీపం పెడుతున్నానా, ఇవి వీటితో పాటు నా ఇంట్లో నుండి వెళ్ళేటువంటి నా చిన్న పిల్లలకి ఒకటో రెండో ప్రతి పండగకి ఒక శ్లోకం నేర్పిస్తున్నానా, ఒక పద్యం నేర్పిస్తున్నానా, ఎవరైనా నేర్పుతున్నారంటే అక్కడికి పంపిస్తున్నానా, ఇవి చేయండి. మనం అప్పుడప్పుడు వీలైనప్పుడు ఏదో ఇంట్లో చిన్న భజన పెట్టుకుందాం, లేదంటే దేవాలయానికి వెళ్దాం. దేవాలయానికి వెళ్ళేటప్పుడు వాడికి సంవత్సరపు పరీక్షలు ఉన్నా సరే మీరు ఆ పండగ రోజు వాడిని మీ వెంబడి తీసుకువెళ్ళండి దేవాలయానికి. అంతే తప్ప వాడికి పరీక్ష ఉందని ఇంట్లో పెట్టకండి. వాడు పరీక్షలో పెద్దగా చదివింది ఏం లేదమ్మా, మీరు ఎన్ని చేసినా మళ్ళీ టీచర్ వెనక నుండి 2 ముక్కలు చెప్తుంది, ఆబ్జెక్టివ్లు చెప్తే వాడు పాస్ అవుతాడు, అప్పుడు మనం చప్పట్లు కొడతాం, అంతకు మించి ఏం లేదు. అక్కడికి వచ్చినాక ఇంటర్మీడియట్లో కూడా వాడికి అప్లికేషన్ నింపడం రాదు. చిట్ట చివరికి మాత్రం ఈ కాలేజ్ వాడు ఆ కాలేజ్ వాడు మన దగ్గరికి వచ్చి మీ పిల్లోడికి ఏంటి అంటాడు. తర్వాత వాడి మీద పెట్టే ప్రెజర్కు చచ్చిపోయే పిల్లలు సగం మంది ఉన్నారు కార్పొరేట్లోకి వెళ్తే. అలాగని మామూలుగా వెళ్తే మనం కనుక సంస్కారం అందించకపోతే, వాడికి ఆత్మన్యూన్యత భావం వస్తే, వాడి మీద వాడికి ఒక ప్రాణం మీద ప్రేమ లేకపోతే ఎన్నో రకాలైన ఆత్మహత్యలు జరుగుతున్నాయి. అంతేకాదు వీటన్నిటితో పాటు మన బిడ్డను మనం రక్షించుకునేటువంటి ఇంకొక కార్యం ఉంది. అది మన ఆడపిల్లలందరినీ మనం రక్షించుకోవడం కోసం వాళ్ళు కాలేజీకి వెళ్ళేటప్పుడు ఎట్లా ఉండాలి, స్కూళ్ళకి వెళ్ళేటప్పుడు ఎట్లా ఉండాలి, వాళ్ళు ఎట్లా ఉన్నా సరే వాడి మీద మన కన్ను ఎప్పుడు ఎలా ఉండాలి, ఇది కూడా దృష్టిలో పెట్టుకుంటే మన పిల్లల్ని మనం కాపాడుకుంటాం, మన సంస్కృతిని మనం కాపాడుకుంటాం. మళ్ళీ రాముల వారు తరతరాలు ఈ దిరుడు జరుడు ఉన్నంత వరకు రామాయణం ఉంటుంది అని ఆ రోజు మహాముని చెప్పినట్టుగా మళ్ళీ ఇప్పుడు రామాయణం మళ్ళీ మొదలవుతుంది. మన రాముడు మన అయోధ్యకు వచ్చేసాడు బాలరాముడు. కాబట్టి మళ్ళీ మొదలైతే మళ్ళీ ఇంకా కొన్ని వందల సంవత్సరాలు మన సంస్కృతి బతికుండాలని అందరం కట్టుకునేటువంటి కంకణానికి అనాది పునాదిగా ఈ రోజు మనం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం. కాబట్టి మీరు అందులో అందరూ దిగ్విజయంగా పూర్తిగా సవ్యంగా నేర్చుకుని అందరూ ప్రతి ఒక్కరూ పెద్ద పెద్ద షాప్స్ పెట్టుకొని మీ జీవితంతో పాటు మనకు కావాల్సిన, మన సమాజానికి కావాల్సినటువంటి 10 మంచి మాటలు మీరు ఉన్నంతకాలం 10 మందికి నేర్పిస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నమస్కారం, ధన్యవాదాలు.